బాలీవుడ్లోకి ఎన్టీఆర్ అడుగుపెట్టడం సంచలనం సృష్టించడం ఖాయం మరియు యష్ రాజ్ ఫిలిమ్స్ యొక్క స్పై యూనివర్స్లో ఈ సంచలనాన్ని మరింత పెంచింది. రజనీకాంత్ కూలీ నుంచి గట్టి పోటీ ఉన్నప్పటికీ వార్ టూ బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాలతో విడుదలకు వచ్చింది. ఈ సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టాలనే ఎన్టీఆర్ నిర్ణయం ఫలించిందా? ఒక హిట్తో ఎన్టీఆర్ అన్న బాలీవుడ్ కెరీర్ని మొదలుపెట్టాడా లేదా చివరి వరకు చూడండి. కబీర్ పాత్రలో నటించిన హృతిక్ రోషన్ ఒక రా ఏజెంట్. ప్రాణాంతకమైన కాళీ కార్టెల్తో పరిచయం ఏర్పరచుకుంటాడు. ఒక దిగ్భ్రాంతకరమైన మలుపుతో కబీర్ తన గురువు మరియు రా చీఫ్ అయిన లూత్రా ఆశుతోష్ రాణాను హత్య చేస్తాడు. దీంతో ఏజెన్సీ అతను కిందకు దించడానికి కొత్త ఏజెంట్ విక్రమ్ను నియమించవలసి వస్తుంది. విక్రమ్ పాత్రలో ఎన్టీఆర్ నటించాడు. కానీ వేట కొనసాగుతున్న కొద్దీ కబీర్ మరియు విక్రమ్ మధ్య బాల్యం నాటి బంధం ఉందని తెలుస్తుంది. నిజమైన రోగ్ ఏజెంట్ ఎవరు, కబీరా లేదా విక్రమా? మరియు కాళీ కార్టెల్లో భారత ప్రధానమంత్రిని హత్య చేయాలనే మిషన్ విజయం సాధించగలుగుతాడా అన్నది మీరు సినిమా చూసి తెలుసుకోవాలి. ఇది ప్రధానంగా హృతిక్ రోషన్ సినిమా. మొదటి భాగానికి నాయకత్వం వహించిన తర్వాత అతను కబీర్ పాత్రను సులభంగా తిరిగి పోషించాడు. తేజస్సు మరియు పదునైన యాక్షన్ నైపుణ్యాలతో హృతిక్ ప్రారంభం నుండి ముగింపు వరకు స్క్రీన్ను శాసిస్తాడు. బాలీవుడ్లో తొలిసారి అడుగు పెడుతూ గూఢాచారి శైలిలోకి అడుగు పెడుతున్న ఎన్టీఆర్ కొన్ని అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులకు అందించాడు. అయితే ఆ పాత్ర తన ఇమేజ్కి సరిపోదని అనిపిస్తుంది ప్రేక్షకులకి. తెలుగు సినిమాలో ఒక మాస్ హీరోకి ఇంత దరిద్రంగా రాసిన పాత్ర అంగీకరించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కియారా అద్వానీ కొన్ని యాక్షన్ బీట్లు ఉంది తప్పితే గ్లామర్ పాత్ర కోసం ఒక పది నిమిషాలు కూడా సినిమాలో కనపడదు. ఆమె పాత్ర వల్ల కథలో ఏం మలుపులు తిరగటం మనకు కనపడదు. అనుభవజ్ఞులైన అనిల్ కపూర్ మరియు అశుతోష్ రాణాతో సహా మిగిలిన తారాగణం కొన్ని కొన్ని భాగాల్లో కనిపిస్తారు. అన్ని యష్ రాజ్ ఫిలిం యాక్షన్ చిత్రాల మాదిరిగానే వార్ టూ కూడా హై ఆక్టెన్ సన్నివేశాలు మరియు ఎక్స్పెన్సివ్ నిర్మాణ విలువలను అందిస్తుంది. చిత్రీకరణ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంది. మిషన్ ఇంపాసిబుల్ ఇన్స్పైర్డ్ యాక్షన్ సెట్లను డైరెక్టర్ వేశాడు. దాంతోపాటు సినిమాటోగ్రఫీ ఈ చిత్రానికి అతిపెద్ద బలంగా ఉంది. అయితే ఈ సినిమా రచన మరియు సంగీతంలో తడబాటు ఉంది. హృతిక్ మరియు ఎన్టీఆర్లపై చిత్రీకరించబడిన రెండు పాటలు, హృతిక్ మరియు కియారా అద్వానీలపై చిత్రించబడిన ఇంకొక పాట ఏది కూడా సరిగ్గా లేదు. ఎడిటింగ్ కూడా సీట్ ఎడ్జ్ యాక్షన్ సన్నివేశాలను ప్రేక్షకులకు కలిగించడంలో చాలా విఫలమైంది. తర్వాత కథ చాలా దరిద్రంగా ఉండటం, కథతో పాటు స్క్రీన్ ప్లే కూడా చాలా వీక్గా ఉండటం, మ్యూజిక్ దరిద్రంగా ఉండటం, బలవంతపు క్లైమాక్స్ ఒకటి ఈ సినిమాలో ఉన్న లోపాలు. వార్ రెండు ముఖ్య కారణాల వల్ల భారీ విజయాన్ని సాధించింది. ఇందులో యాక్షన్ పవర్ హౌస్లు హృతిక్ రోషన్ మరియు టైగర్ ష్రాఫ్లను కలిసి ఉత్కంఠభరితమైన యాక్షన్ సన్నివేశాలను అందించారు. టైగర్ పాత్రను హృతిక్ ప్రధాన పాత్రకు అనుగుణంగా చక్కగా రాసుకున్నాడు అప్పటి డైరెక్టర్. ఇక ఈ సీక్వెల్ కోసం నిర్మాత ఆదిత్య చోప్రా దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ స్థానంలో అయాన్ ముఖర్జీని తీసుకున్నాడు. ఫ్రాంచైజీ కొత్త ఊపునిచ్చేందుకు టైగర్ ష్రాఫ్ స్థానంలో ఎన్టీఆర్ని తీసుకున్నాడు. అయితే ఈసారి వార్ టూలో లేనిది బలమైన చక్కగా రూపొందించబడిన కథ.
ఈ చిత్రం హృతిక్ మరియు ఎన్టీఆర్ స్టార్ పవర్పై ఎక్కువ. ఏజెంట్ విక్రమ్గా ఎన్టీఆర్ పరిచయం ఒక హై వోల్టేజ్ క్షణంగా ప్రదర్శించబడుతుంది. తర్వాత మిషన్ ఇంపాసిబుల్ ఫ్రాంచైజీ నుండి స్పష్టంగా కాపీ కొట్టినట్టు యూరోపియన్ నగరం గుండా పెద్ద ఎత్తున చేజింగ్ జరుగుతుంది మరియు తర్వాత ఒక రైలు సన్నివేశం జరుగుతుంది. మొత్తం మీద వార్ టూలో ఇద్దరు పెద్ద స్టార్లు మరియు కొన్ని స్టైలిష్ యాక్షన్ సన్నివేశాలు ఉన్నప్పటికీ దాని బలహీనమైన స్క్రీన్ ప్లే మరియు ఆకర్షణీయమైన కథ లేకపోవటం వలన నిరాశపరిచింది. ఇది వార్ మాదిరిగానే ఉన్నప్పటికీ అసలు చిత్రానికి దగ్గర ప్రభావం చూపదు. ఇది ఎన్టీఆర్ మరియు యష్ రాజ్ ఫిలిమ్స్ ఇద్దరికీ మిస్ అయిన అవకాశం కింద అనిపిస్తుంది. ఆడియన్స్ ఏదో ఎక్స్పెక్ట్ చేసి థియేటర్లోకి వెళ్తే మటుకు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఎన్టీఆర్ అభిమానులకు కూడా ఇది ఒక్కసారి మటుకు చూడగలిగిన చిత్రం మటుకే. మా రేటింగ్ దీనికి వచ్చేసరికి టూ అవుట్ ఆఫ్ ఫైవ్. మీరు కూడా సినిమా చూసి మీ రేటింగ్ ఎంతో కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.